మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతున్నారు. వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆమరణ నిరాహార దీక్ష చేసినా పట్టించుకునేవారు ఎవరూ లేరని పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పేర్కొన్నారు. సోమవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో భాగంగా అమరావతి పరిధిలోని అసెంబ్లీ ప్రాంగణంలో మీడియాతో మాట్లాడుతూ సొంత బాబాయి హత్య కేసులో జగన్ ఎలాంటి డ్రామాలు చేశారో ప్రజలు తెలుసన్నారు. వినుకొండలో ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకుని హత్య చేసిన విషయాన్ని పెద్ద ఎత్తున డ్రామా చేస్తున్నారని ఆయన మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.
రోజు కూడా అధికారం లేకుండా బతకలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిద్ర పట్టడలా అందన్నా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేం పబ్జీ గేమ్లు ఆడుకుంటూ కూర్చున్నాడు. పక్కనే కోతవేడు దూరంలో ఒక ఆడబిడ్డని మానభంగం చేసి చంపేస్తే కనీసం ఒక ముఖ్యమంత్రి చూసి రావద్దండి? తన ఇంటికి దగ్గరలో ఇలా అఘాయిత్యం జరిగినప్పుడు ఎందుకు చూడలేదు? ఈ రాష్ట్రంలో అబ్దుల్ సలాం ఆత్మహత్య చేసుకున్నాడు. కుటుంబం కుటుంబం మరి ఎందుకు ఆ రోజు ఎందుకు కదలలేదు ఈ ముఖ్యమంత్రి? గతంలో ఎన్నో ఎన్నో హత్యలు జగన్మోహన్ రెడ్డి చేయించాడు, ఎన్నో దాడులు జరిగినాయి. ఏ రోజన్నా ఒక్కసారన్నా వెళ్ళి పరామర్శించాడా? వాళ్ళ కార్యకర్తల్ని ఇది తప్పు అని ఎప్పుడన్నా అన్నాడా? ఇంకా చేయండి, దాడులు చేయండి, బెదిరించండి, ఇంక అసలు వచ్చేసారి వాళ్ళు ఎలక్షన్లో కనపడకూడదు, పోటీకి రాకూడదని. ఇదే కానీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అతి దుర్మార్గంగా వ్యవహరించి నియంత పాలన చేసి తప్పుడు కేసులు పెట్టి అలాగే అనేక హత్యలు చేసి ప్రాణాలు పొట్టన పెట్టుకున్నటువంటి బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు ప్రాణాలు పొట్టన పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు మాట్లాడే హక్కు, నైతిక హక్కు ఉందా?